ఓం నమో వెంకటేశాయ. ఆగస్టు 15 నుండి తిరుమలకు వచ్చే వాహనాలకు FASTag తప్పనిసరి. ఈ నూతన విధానం ఆగస్టు 15 నుంచి తప్పనిసరిగా అమలు చేయడం జరుగుతుంది. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వివిధ వాహనాల్లో చేరుకునే భక్తులకు మెరుగైన భద్రతా ప్రమాణాలు, అధిక రద్దీ నివారణ, పారదర్శక సేవలు అందించే దృష్ట్యా ఆగస్టు 15వ తారీఖు నుండి తిరుమలకు వెళ్లే వాహనాలకు FASTag తప్పనిసరి చేయడం జరిగింది. ఇకపై FASTag లేని వాహనాలను తిరుమలకు అనుమతించడం జరగదు. FASTag లేని వాహనదారుల సౌకర్యార్థం అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద ICICI bank వారి సహకారంతో FASTag జారీ కేంద్రం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. FASTag లేని వాహనదారులు ఇక్కడ అతి తక్కువ సమయంలో FASTag సౌకర్యాన్ని పొందిన తర్వాత మాత్రమే వారి వాహనాలను తిరుమలకు అనుమతిస్తారని మరొకసారి తెలియజేయడమైనది. భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని టీటీడీకి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేయడమైనది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.